కాదు సార్, 3 నెలల నుంచి ఇక్కడ రేషన్ బియ్యము వేయడం లేదు. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు సార్?
అమరావతి నగర్లో
అమరావతి నగర్ లో మొత్తం కూడా 3 నెలల నుంచి బియ్యం లేదు, ఏమీ లేదు. ఎక్కడ పోతున్నాయి అవి అసలు?
ఇప్పుడు మీరు 3 నెలలు అని అంటున్నారు కదా బియ్యము, ఒక్క నెల బియ్యం రాలేకుంటేనే వెంటనే వాళ్ళు వచ్చి మన ఎంఆర్ ఆఫీస్కి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్, లేకుంటే ఆర్ఏకి ఏదో రిప్రజెంటేషన్, లేకుంటే డీటీకి రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళు ఇమీడియట్గా తీసుకుని పోతారు. తీసుకుని పోయే వాళ్ళు అన్ని ఒక టౌన్లోనే ఎడన్నా రాలేకుంటే కూడా మేము అడ్జస్ట్ చేపించి పక్క షాప్ తక్కువ పడితే కూడా పక్క షాప్ నుంచి కూడా ఇది చేపించి డిస్ట్రిబ్యూషన్ చేపిస్తున్నాం.
సార్, మీరు ఇంతకు ముందు కూడా మీడియా మిత్రుల ద్వారానే అమరావతిలోన గత 3 నుంచి 4 నెలలుగా మాకు బియ్యం రావటం లేదు, ఎక్కడ పోతున్నాయని కూడా మీకు మీ పత్రిక మీడియా మూలంగా కూడా తెలిసింది కదా. అప్పటి నుండి ఇప్పటి వరకు స్పందించడం లేదు. ఈ రోజు బియ్యము పట్టుబడితే మాత్రమే ఈ సమాధానం చెప్తున్నారు. ఎందుకు కారణం
లేదు, ఎందుకు కారణం మీరు అడిగేదానికి నేను ఏం చెప్తున్నానంటే, ఆ రోజు మీరు మెట్రాలజీ వాళ్ళు చెప్పినప్పుడు కూడా మేము ఏం చెప్తున్నాము, ఎవరికైనా బియ్యం అందలేకుంటే ఇమీడియట్గా మాకు కనీసం ఫోన్ ద్వారా తెలపండి, లేకపోతే రిప్రజెంటేషన్ ద్వారా తెలుపుతుండే.
సార్?
కానీ ఇంతవరకు ఎవరు మాకు కంప్లైంట్స్ అంటూ రాలేదు ఈ రోజు వరకు.
సార్, ఇంకొక విషయం సార్, ఎంత
ఇప్పుడు మీరు చెప్తున్నారు, ఇప్పుడే మేము స్పందిస్తాము. ఎక్కడైనా బియ్యం రాలేకుంటే కూడా వెంటనే ఈ నెల వాళ్ళకు చేరేటట్టు మేము చేస్తాము.
ఈ నెల అడ్జస్ట్ చేస్తారు సరే, మళ్ళీ ఇంతకు ముందు రాలేకుండా ఏం చేస్తారు సార్?
అవును, ప్రతి నెల అది అంటే వాళ్ళు తంబు వేయలేదు, బియ్యం ఇచ్చేయలేదు. మనం తంబు వేస్తేనే గవర్నమెంట్ నుంచి బియ్యం వస్తాయి.
సార్, ఇంకొక విషయం సార్, ఇప్పుడు ప్రతి నెల ప్రతి వాడలో ఏ ఏరియాలో అయినా కానీ ఏ పల్లెల్లో అయినా కానీ ఇంత బియ్యం వచ్చినాయి, కోటాకింత ఇంత బియ్యం విడుదలయ్యిందని చెప్పేసినప్పుడు మీరు ఒక్కసారన్నా నెలకు ఒక్కసారన్నా చెకింగ్ చేస్తారా? ఫలానా వార్డు వాళ్ళు డీలర్ వాళ్ళు కరెక్ట్ గా వేస్తున్నారు వేయటం లేదని మీరు ఎప్పుడైనా చెకింగ్ కి వెళ్తారా సార్? ఊరికే నా
ప్రతి నెల వెరిఫికేషన్ మేము చేస్తూనే ఉన్నాము.
వెరిఫికేషన్ చేసినప్పుడు ఇట్లాంటివి దొరకకూడదు కదా, దొరకకూడదు కదా బియ్యము.
వెరిఫికేషన్ ఈ చెప్పింది మేము చూస్తున్నాము.
ఎట్లా కిలో ఇచ్చేది? కిలో
ఇవి 10 రూపాయలు తెచ్చుకున్నాను.
10 రూపాయలు తెచ్చుకుంటున్నారా? ఈ వాళ్ళు అవలే ఎన్ని ఎన్ని ఒక సంచిలో ఎన్ని?
తెలుసు సార్.
ఇట్లా నల్లగా ఉండాలమ్మా, ఇట్లా నల్లగా ఉండాల. మళ్ళీ ఇవి తెల్లగా ఉన్నాయి కదా మేడం.
అవన్నీ నేను చేసుకునే మిద్ది పైన కానీ కావాలంటే చూడండి, కడుక్కొని అన్నీ వేసి నేను.
అలా.
కడిగినాక బియ్యం పనికిరాదు కదమ్మా.
నేను ఆదోని డిప్యూటీ తహసీల్దార్గా, సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ఇప్పుడే మనకు సమాచారం రాబడిన సమాచారం మేరకు నరసింహ అనే కొట్టంలో ఒక 15 సంచులు మూత కట్టినవి, అంటే ఒక్కొక్క సంచిలో 30, 35 లాగా ఉన్నవి 15 సంచులు ఉన్నాయని చెప్తే వచ్చి విచారణ చేసి 6A case కింద బుక్ చేసి దాన్ని మన గోడౌన్ టైంలో లేనందున ఇమీడియట్గా పక్కా డీలర్కు హ్యాండ్ ఓవర్ చేసి రిసిప్ట్ తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా మనకు ఉంటే కూడా మేము 6A book చేసి ఆటోమేటిక్గా హ్యాండ్ ఓవర్ చేసుకొని గోడౌన్కి తరలిస్తామని తెలియపరచడం అయినది.
సార్.
అమరావతి నగర్, ఆదోని, వల్లి భాష, సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దార్, ఆదోని.
అందరికీ నమస్కారము. రమేష్ అనే వాళ్ళ ఇంట్లోన అధికారులు తనిఖీ చేస్తుండగా 15 సంచుల రేషన్ బియ్యము లభ్యమైంది. ఇది వాళ్ళని విచారించగా అధికారులు విఆర్ఓ గారు సంబంధిత అధికారులు నిలదీసి అడగాక వాళ్ళు ఏమన్నారు, 10 రూపాయలు బియ్యం కొనుక్కొని వచ్చి మేము వేరే వాళ్ళకి 15 రూపాయలకి అమ్ముతున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పినారు. అది సమాచారం అధికారుల ద్వారా మాకు కూడా తెలిసింది కాబట్టి మేము కూడా రావడం జరిగింది. మీడియా వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఎవరన్నా అడిగినా ఎంత సరుకు వచ్చింది, వాడికి ఎంత వచ్చింది, డీలర్కి ఎంత వచ్చింది, నెల నెల లెక్కలు కూడా కరెక్ట్ గా రాసి తీసుకొని పెట్టేది ఉంటుంది. అవి ఏమైనా మెయింటెనెన్స్ చేస్తున్నారా, చేయటం లేదా? ఒకవేళ చేస్తున్నట్లుంటే ఆ లెక్కలు ఎక్కడ లోపల